ఈ పరిసర ప్రాంతాల నుంచి పాల్గొనే ప్రజలు నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ నేదుమల జిల్లాలో అసెంబ్లీ అయ్యి పదన్నరకి పూలే దంపతులు అంబేద్కర్ గారు వీళ్ళకి నివాళులర్పించి పెద్దల ప్రసంగం ఉంటుంది ఆ మినీ సభ నూర్భంగానే భోజనాలు చేసుకుని ఒంటి గంటకల్లా బస్ యాత్ర ప్రారంభం ఇక్కడి నుంచి అడ్డ రోడ్డు మీదుగా గురువన్ సెంటర్లో పాత బ్రిడ్జ్ మీద కాసిపేట అక్కడి నుంచి నగరికి వచ్చి అమ్మవారి ఉపద్దువారం దగ్గర ఆగి అమ్మవారిని దర్శించుకొని ఆశస్సులు పొంది బాలకేంద్రం మీదుగా డక్కిలి డక్కిల్లో వసలో భాగంగా అక్కడ ఒక మినీ సభ జరుగుతుంది ఆ బస్సు మీద నుంచే పెద్దలు ముగ్గురు నలుగురు ప్రజలు మాట్లాడతారు ఆ బస్ యాత్ర అలాగే కంటిన్యూ అయ్యి మద్యం వరకు పోయి చివరి ఒక కిలోమీటర్ దూరం పాదయాత్ర చేసి కాపూర్ స్టాండ్ సెంటర్లో బహిరంగ సభ జరుగుతుంది ఇది ఈ యాత్ర యొక్క రూట్ మ్యాప్ సమయం వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ దీనిలో కోల్గొనాలని కోరుకుంటూ నాయకులు దగ్గరుండి మన క్యాడర్ కానీ వస్తున్న ప్రజలకు ఇలాంటి అసౌకర్యం కలగకుండా అందరికీ అందుబాటులో ఉంటూ ఈ సభని దిగ్విజన్ చేయాలని కోరుకుంటున్నా ఈ సభలో పాల్గొనే వాళ్ళు వేర్లు ఇంకా ప్రయత్నం ఉన్నాయి అయితే బీదా మస్తాన్లో వేరు சுரேந்திர கோத்துல சுனிதா நாடார்ஜு யாதவ் ஹபீஸ் கான் ஆக்டர் ஆலி நெல்லூர் மேயர் ரேவாந்தி வீழந்த பிரிந்த பயிரும் கொந்தர் யாட் அனடி స్సు యాత్రలో పాల్గొని మన పి గురుమూర్తి గారు ఎమ్మెల్సి మేరిమరళి ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ సిపాయి సుఖాణ్య గారు మరియు గారు దీని అంతటినీ పర్యవేక్షించడానికి చూడటానికి మన జిల్లా విశాఖ మంత్రి నారాయణ స్వామి గారు అధ్వర్యం లేదంతా జరుగుతుంది రీజనల్ పార్టీ డేటర్కి విజయసాయి రెడ్డి గారు ఎటు ఆయన అధ్యక్షుడుతున్నామంటే ఆయన ప్రతి బస్సు యాత్ర అక్కడక్కడ లోకల్ రీజనల్ కోఆర్డినేటర్ ద్వారానే జరుగుతుంది కాబట్టి ఓవరాల్గా ఆయన చూస్తున్నారు ఇది ఇక్కడి ఈ బస్సు యాత్రలో పాల్గొనే నాయకుల యొక్క వివరాలు ఇంకేమైనా పెరిగినా కూడా రేపు కూడా మరొకసారి కలిసి తెలియజేస్తాను ఇక నా డౌట్ ఉన్నా కూడా